ఇదిగోండి, చాలా బాగా అయితే కుక్ అవుతుంది కర్రీ. ఎందుకు ఏదైనా ఫేమస్ రెస్టారెంట్కి వెళ్ళి మనము ఆర్డర్ ఇచ్చుకుంటే సరిపోతుంది కదా అని అనుకుంటున్నారేమో.
చూడండి,
నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి ఈ చేపలు అయితే. యాక్చువల్గా దీంట్లో మసాలా ఏమీ యాడ్ చేయకూడదండి. ఇలాగా మనము పుల్ల పుల్లగా మంచి టేస్ట్ తోటి చేస్తున్నాయి కదా, ఈ స్టేజ్ లో మాట మనం అరిటాకుని ప్లేస్ చేసేసుకోవాలి.
బుడగలు వస్తున్నాయి.
ఇలా పెట్టేసుకుని, చెట్టు లెక్కగలవా నరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మన చిగురు కోయగలవా నరహరి చిగురు కోయగలవా. ఓ కెమెరా ఉందా? చిగురు కాదండి, చింతకాయలు కోయగలవా? చింతకాయల సీజన్ వచ్చింది కదా, సో అందుకని చెప్పి నాకు ఈ పాట అయితే గుర్తుకొచ్చింది. Hi hello everyone, welcome back to Valli Ram's kitchen. చింతకాయల సీజన్ వచ్చేసింది కదా, మరి ఈ చింతకాయలు యూజ్ చేసి చాలా రకాల టేస్టీ టేస్టీ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులోనే nonveg వేసుకుని చేసుకునే రెసిపీస్ ఉంటాయండి. అస్సలు చెప్పలేమండి, తిని చూడవలసిందే ఏదైనా సరే. మరి ఈ రోజు అయితే నేను ప్రత్యేకంగా ఈ చింతకాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ చింతకాయలు చాలా చిన్ని చిన్నిగా ఉన్నాయి కదా. మొదటగా వచ్చినటువంటి ఈ చింతకాయని యూజ్ చేసి చిన్ని చిన్ని చేపలు కానీ రొయ్యలు కానీ ప్రిపేర్ చేస్తారు. కానీ ఈ రోజైతే నేను ఇదిగోండి చిన్ని చిన్ని చేపలన్నమాట, ఈ nethallu అంటారన్నమాట. ఈ nethallu చేపలు యూజ్ చేసి మనము ఈ రోజైతే సింపుల్ గాను స్మార్ట్ గాను ఈ చింతకాయ అండ్ చిన్న చేపలు అంటే nethallu curry ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం. nethallu చేపలు అన్నాను కదండి, nethallu అంటారన్నమాట. ఇవి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అయితే మనకి ప్రెసెంట్ మార్కెట్ లో అయితే అవైలబుల్ గా ఉంటున్నాయండి. ఇదిగోండి చిన్న సైజు nethallu అన్నమాట. ఈ సైజు nethallu అయితే ఈ కర్రీకి తీసుకోవాలి. ఒకవేళ మీకు పెద్ద సైజు nethallu దొరికితే అవి మనకి మసాలా కర్రీ చేసుకుంటాం కదా, ఆ కర్రీకి అయితే ఆ nethallu బాగుంటాయి అన్నమాట. ఈ నెత్తల్లో చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయండి. మరి ఈ nethallu తినడం వల్ల ప్రోటీన్ తో పాటు బ్లడ్ అండి, పిల్లలకు కానీ పెద్దలకైనా సరే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ nethallu ప్రత్యేకంగా తెచ్చి మాట వండి పెడతారన్నమాట. మాక్సిమం మీరు ఎక్కడైనా పల్లెటూళ్ళలో అది చూసారంటే బాలింతలు కానీ నెక్స్ట్ ఎవరైనా బ్లడ్ తక్కువగా ఉన్న పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ప్రత్యేకంగా ఈ నెత్తళ్ళ కర్రీ వారానికి ఒకసారైనా సరే వండి పెడతారన్నమాట. చాలా హెల్దీగా ఉంటారండి ఇది తింటే మటుకి. మరి ఈ నెత్తళ్ళ కాంబినేషన్ చాలా రకాలు ఉన్నాయండి. నెత్తళ్ళ ఫ్రై ఉంటది, నెత్తళ్ళ కర్రీ ఉంటది, నెక్స్ట్ చింతకాయ nethallu, మామిడికాయ nethallu ఇలా చేసుకోవచ్చు అన్నమాట. కానీ ఈ చింతకాయలు అండ్ నెత్తళ్ళ కర్రీ కాంబినేషన్ ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఎప్పుడైనా సరే ఈ కర్రీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం ఎందుకు, ఏదైనా ఫేమస్ రెస్టారెంట్కి వెళ్ళి మనము ఆర్డర్ ఇచ్చుకుంటే సరిపోతుంది కదా అని అనుకుంటున్నారేమో. మనకి చాలా వరకు చాలా తక్కువగా ఉంటదండి రెస్టారెంట్స్ లో ఈ రెసిపీ అనేది మాక్సిమం కనిపించదు. కానీ మనకి ఇంటి దగ్గర చేసుకునేటువంటి ఈజీ రెసిపీ ఏదైనా ఉందంటే ఈ చింతకాయ nethallu. మరి ఇప్పుడే ఈ కర్రీ ఎందుకు చేసుకుంటున్నాము అంటే చింతకాయల సీజన్ ఇప్పుడు కదా, ఈ రెండు నెలల్లోనండి మనకి ఈ సైజు చింతకాయలు అనేవి దొరుకుతాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక టూ మంత్స్ పోయాక కాయ అనేది పెద్ద సైజు అయిపోయి పిక్ అనేది వచ్చేసి టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంటది. సో ఈ కాలంలో అయితే ఈ చింతకాయలు అవైలబుల్ గా ఉంటాయని ఖచ్చితంగా చాలా చోట్ల మాట ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటారు. ఉల్లిపాయలు అండి, ఇవి నార్మల్ ఉల్లిపాయలు కాదు, చిన్న ఉల్లిపాయలు. ఈ చిన్న ఉల్లిపాయలు వేసి ఈ నెత్తళ్ళ కర్రీ చేసామంటే హెయిర్ కూడా సూపర్ గా పెరుగుతుందండి. కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దామా? మరి పూర్తిగా ఈ రెసిపీ ఎలా చేయాలి అని తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి ముందుగా మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. మరి ఈ రెసిపీ అయితే స్మార్ట్ గాను సింపుల్ గాను చేసేద్దాం, వచ్చేసేయండి. ఈ చింతకాయతోటి ఎన్వి రెసిపీసే కాదండి, వెజ్ రెసిపీస్ కూడా చేసుకోవచ్చు. అందులోని పప్పు చింతకాయ ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటది అన్నమాట. పప్పు చింతకాయ, నెక్స్ట్ కొబ్బరికాయ చింతకాయ పచ్చడి, చాలా రకాల కాంబినేషన్స్ ఉన్నాయండి ఈ చింతకాయ తోటి. మరి సంవత్సరానికి నెల రోజులు మాత్రమే దొరికేటువంటి ఈ లేత చింతకాయల్ని ఒకసారి తెచ్చుకుని మీరు నాన్ వెజ్ తినే వాళ్ళైతే నెత్తలు లేదా రొయ్యల కాంబినేషన్ తో అదిరిపోద్దండి. లేదంటే నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పప్పుతో గాని లేదంటే కొబ్బరితోటి చేసేటువంటి పచ్చడి చేసుకుని తినండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇదిగోండి చింతకాయలు అయితే వాష్ చేసేసుకున్నాం కదా, మరి వీటిని చక్కగా కుమ్ముకోవాలి. మరి కుమ్ముకోవడానికి అయితే రోలు కావాలి. మరి మన స్మార్ట్ అండ్ సింపుల్ గా ఉన్న వంటల్లో రోలు ఎక్కడున్నాయి? మిక్సీలు ఉన్నాయి కాబట్టి మిక్సీలో అయితే వేసుకోవచ్చు. మరి మిక్సీలో వేసేటప్పుడు కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలండి. ఫాలో అవ్వకపోతే అది కాస్త సాంబార్ అయిపోతుంది అన్నమాట. సో దీన్ని ఎలాగా పేస్ట్ చేయాలనేది మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, మీకు చింతకాయలు తీసుకున్నాం కదా, ఈ చింతకాయల్లోనే ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాను అన్నాను కదా, ఈ ఆనియన్స్ ని కూడా యాడ్ చేసేసుకుంటున్నా. మీకు చక్కగా రౌలు ఉందనుకోండి, చక్కగా రోల్లో కుమ్ముకుంటే ఆ టేస్టే సూపర్ అన్నమాట. చిన్నప్పుడు అయితేనండి అమ్మ వాళ్ళు కానీ నానమ్మ వాళ్ళు కానీ చక్కగా రోల్లో కుమ్మి ఈ రెసిపీ అయితే చేసేవారండి. నాకైతే లేదు, ఖచ్చితంగా తీసుకోవాలి అని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఈ పచ్చిమిర్చి వచ్చేసి సన్నంగా ఉన్న పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. కొంచెం కారంగా ఉండాలి కదా, సో అందుకని చెప్పి ఇలాగ సన్నంగా ఉన్నటువంటి చిల్లీస్ ఒక టెన్ అయితే యాడ్ చేసుకుంటున్నా.
కారం సరిపడగా ఉండాలి కదా. మనకి ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తాం కదా, అది తక్కువగా యాడ్ చేసుకుంటామండి. కారం అంతా కూడా ఈ చిల్లీలో నుంచే వస్తది. నెక్స్ట్ ఆనియన్స్ కూడానండి, చూడండి ఇలా చిన్న ఉల్లిపాయలు వేసాం కదా, ఇంకా టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఇదిగోండి ఆనియన్స్ ఇలా ఉన్నాయి. చిన్న ముక్కలు అయితే చేయక్కర్లేదు, ఎందుకంటే మనకి కర్రీలో కొంచెం పెద్ద సైజు ముక్క ఉంటేనే టేస్ట్ గా ఉంటది. నెక్స్ట్ పచ్చిమిర్చి వచ్చేసి ఒక టూ కింద చేసేసుకుని యాడ్ చేసేసుకుంటున్నాను, టూ పీసెస్ కింద. ఎందుకంటే మిక్సీలో వేసినప్పుడు పట్టేస్తుందండి, అందుకని చెప్పి ఇలా రెండు ముక్కల కింద వేసుకుంటున్నాను. ఫస్ట్ చింతకాయలు అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి మూడు కూడా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకుని ఇప్పుడు మిక్సీ తీసుకుని మిక్సీ జార్ తీసుకుని ఇలాగా వేసుకుని నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది పేస్ట్ అవనివ్వకూడదండి, ఓన్లీ వన్ రౌండ్ వేసి ఆపేస్తే మనకి కరెక్ట్ గా వచ్చేస్తుంది అనమాట. మీకు వేసి చూపిస్తున్నాను చూడండి మిక్స్. ఇదిగోండి, అంతే, అంతకు మించి అనకూడదండి. ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట. పేస్ట్ అయితే చేసుకోకూడదండి. ఇలాగా కచ్చా బిచ్చా అంటాం కదా, ఈ విధంగా చేసుకుని మనకి మట్టి పాత్రలో యాడ్ చేసేసుకోవాలి. ఇదిగో చూసారా, ఉల్లిపాయ ముక్క కూడా ఇలా ఉండాలన్నమాట. అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటది. నెక్స్ట్ రిమైనింగ్ కూడా సేమ్ అదే ప్రాసెస్లో అన్నమాట మిక్సీ కొట్టేసుకోవాలి. మంచిగా అయితే గ్రైండ్ అయిందండి. ఇదిగోండి, నా దగ్గర ఈ పాత్రలే కాదండి, ఇంకా పాత్రలు ఉన్నాయి, మట్టి పాత్రలు. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అవి చూపిస్తాను. దీంట్లోనండి ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవాలి. మసాలా యాడ్ చేయట్లేదంటేని మీరు అడగచ్చు. యాక్చువల్గా దీంట్లో మసాలా ఏమీ యాడ్ చేయకూడదండి. ఇలాగ మనము పుల్ల పుల్లగా మంచి టేస్ట్ తోటి చేసుకునే కర్రీస్ మాట ఇవి. మసాలా ఓరియంటెడ్ కర్రీస్ కాదండి, చక్కగా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు నెత్తల్ని వేసేసుకోవాలి. మా నెత్తల్ని కూడా వేసేసుకుని యాడ్ చేసేసుకుంటున్నా. హెడ్ ఉంటది కదండి, తల తీయించేసుకోండి, అప్పుడైతే బాగుంటాయి. మనకి తినేటప్పుడు తుక్కులా కాకుండా మంచిగా ఉంటాయి. దీంట్లోనండి సింగిల్ బోన్ అయితే ఉంటుంది, పెద్ద ముళ్ళులు అయితే ఏమీ ఉండవు. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి ఈ చేపలు అయితే. ఇప్పుడైతే కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ క్రిస్టల్ సాల్ట్ వచ్చేసి one and half table spoon వరకు యాడ్ చేసుకోవాలి. చింతకాయ చేస్తున్నాం కదా, చింతకాయ తోటి, సో అందుకని ఉప్పు అనేది కాస్త ఎక్కువే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి టీ స్పూన్ వరకు పసుపు. ఆల్రెడీ పచ్చిమిర్చి కారం ఉంది కదా, సో అందుకని చెప్పి ఒక టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
యాడ్ చేసేసుకుని ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా హ్యాండ్ పెట్టేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇప్పుడు ఉన్న జనరేషన్ పిల్లలకైతే చేపల్లో ముళ్ళు ఉంటది, సో అందుకని చెప్పి తినడానికి ఇష్టపడరండి. కానీ ఈ ముళ్ళు అయితే బాగా స్మాల్ గా ఉంటది కదా, అసలు తిన్నప్పుడు కూడా మనకి తెలియదు మాట. నార్మల్ గా చేపలు తింటున్నప్పుడు మనకి ఏమి నోటికి అడ్డు పడిపోయి గొంతుకు అడ్డు పడిపోయి అంత పెద్ద పెద్ద ముళ్ళు అయితే ఏమీ ఉండవు. ఇదిగోండి, ఇదైతే ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, మనకి చింతకాయ యాడ్ చేసాం కదా, చింతకాయ యాడ్ చేసేటప్పటికి ఈ చేప అనేది పులుపు ఉంది కదా, సో పులుపుకి ఏమవుతుందంటే ఏదైనా సరే గట్టి పడుతుంది. సో ఇవన్నీ కూడా కొంచెం గట్టి పడినమాట చేపలు. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లోకి వాటర్ని యాడ్ చేసేయాలి. వాటర్ వచ్చేసి మరి ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోక్కర్లేదు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, దీంతో ఒక గిన్నె వాటర్ అయితే యాడ్ చేసుకుంటే కరెక్ట్ గా అయితే సరిపోతాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా చిలకరించుకుంటూ వేసుకోండి. చూడండి, కరెక్ట్ గా సరిపోయినాయి. ఒకసారి దాకని మనం ఇలాగా అనుకోవాలి. ఇలా అనుకుంటే మనకి మొత్తం అంతా కూడా చక్కగా కలుస్తుంది. ఫైనల్ గా అడుగంటకుండా ఉండడం కోసం అన్నమాట కొద్దిగా కుకింగ్ ఆయిల్, నువ్వుల నూనె కానీ గానుగ నూనె కానీ ఏదో ఒకటి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకుని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నా. చూడండి, ఇది కర్రీ మనకి పెర్ఫెక్ట్ గా వస్తుందా లేదా అనేది ఇప్పుడు చూస్తేనే తెలిసిపోతుంది, ఎందుకంటే అన్ని కూడా కరెక్ట్ గా ఉన్నాయండి. మూత పెట్టేసుకుని మనం కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది ఎప్పుడు కూడా లో ఫ్లేమ్ లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్ లో పెట్టారంటే మాడిపోతుంది అన్నమాట, అంత టేస్టీగా ఉండదండి. చాలా మందికి డౌట్ ఉండొచ్చండి, మట్టి పాత్రలో గ్యాస్ మీద పెట్టి కుక్ చేసుకోవచ్చా కుక్ చేయకూడదు అనేది. అలాంటిది ఏం లేదండి. కొన్ని టిప్స్ ఫాలో అవుతూ మన మట్టి పాత్రలో కుక్ చేసుకుంటే మట్టి పాత్రలు అనేవి ఎన్ని సంవత్సరాలైనా సరే పాడవకుండా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్ లో పెట్టాను. నెక్స్ట్ దీన్ని చక్కగా ఇలా పెట్టుకుని కుక్ చేసుకోవాలి. మట్టి పాత్రలో కుక్ చేసుకుంటే గ్యాస్ కూడా ఎక్కువ అవుతుందని డౌట్ రావచ్చు. అలాంటిది ఏమి ఉండదండి. మామూలుగా మన కర్రీస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఎంత గ్యాస్ అవుతుందో అంతే గ్యాస్ ఈ మట్టి పాత్రలకు కూడా ఇందులో కుక్ చేసుకుంటే అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి ఏదైనా స్టీల్ గిన్నెలో లేదా అల్యూమినియం పాత్రలో కుక్ చేసుకుంటే తొందరగా కూల్ అయిపోతుంది. కానీ మట్టి పాత్రలకు ఉన్న స్పెషాలిటీ ఏంటంటే కుక్ చేసిన వన్ అవర్ వరకైనా సరే అండి వేడి అనేది తొందరగా పోదన్నమాట. అలాగా చక్కగా వేడిగా ఉంటది, కూల్ అవ్వదన్నమాట.
ఏంటి అప్పుడే అరిటాకు తీసేస్తుంది కూర కంప్లీట్ అవ్వకుండా అని అనుకుంటున్నారా, తినేస్తుందా పచ్చి కూర అని అనుకుంటున్నారా? యాక్చువల్ గా మనకి కర్రీ కుక్ అవుతుంది కదా, ఈ కర్రీస్ ప్రిపేర్ చేసేటప్పుడు మాట ఒక చిన్న అరిటాకు మాట పైన పెడితే మాట అరిటాకులో ఉన్నటువంటి ఫ్లేవర్ కూడా ఆ చింతకాయ కర్రీకి జోడయ్యి కర్రీకి మరింత టేస్ట్ అయితే పెంచుతుంది. సో అందుకని చెప్పి ఈ చిన్న అరిటాకు ముక్క అయితే కొంచెం కుక్ అయిన తర్వాత నేను పైన అయితే ప్లేస్ చేస్తాను. పొయ్యి మీద పెట్టి చాలాసేపు అయింది కదా, ఎంతవరకు కుక్ అయిందో చూద్దాము. ఇదిగోండి, చాలా బాగా అయితే కుక్ అవుతుంది కర్రీ. చూడండి భలే ఉంది పైన. ఇదిగోండి సగం వరకు అయితే కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్ లో మాట దీన్ని కర్రీ పైన పెట్టి కట్టెల పొయ్యి మీద నిప్పుల మీద మాట ఈ కర్రీని లాస్ట్ ఒక ఐదు నిమిషాలు చిటపటలాడించాలి అని చెప్పేవారు అనమాట. సో అందుకని ఆ ప్రాసెస్ ని నేను కూడా ఫాలో అవుతున్నాను. గ్యాస్ మీద పెట్టుకోవచ్చండి, గ్యాస్ మీద పెట్టుకున్నా కూడా మనకి సేమ్ అదే విధంగా కుక్ అవుతుంది. బుడగలు వస్తున్నాయి కదా, ఈ స్టేజ్ లో మాట మనం అరిటాకుని ప్లేస్ చేసేసుకోవాలి. కానీ పైన మూతతోటి మళ్ళీ కవర్ చేసేసి ఇలాగా బయటకు రాకుండా కవర్ చేసేసి మరొక ఫైవ్ మినిట్స్ లో ఫ్లేమ్ లో పెట్టుకుని కుక్ చేసుకుంటే ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ ఫైవ్ మినిట్స్ నేను లో ఫ్లేమ్ లో పెట్టి కుక్ చేయాలన్నాను కదండి. లోపల మనకి మట్టి పాత్రలో ఆవిరి ఉంటది అనమాట. ఆ స్టీమ్ కి మాట ఈ కర్రీ అనేది మంచిగా కుక్ అవుతుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఇక్కడే ఎటువంటి ఆవిరి అనేది పైకి రావట్లేదు. మామూలుగా మనం ఇలాంటి వెజల్స్ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, పొగలు పొగలు కింద పైకి వస్తుంది. కానీ మట్టి పాత్రలో ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే ఆ ఆవిరితోనే మాక్సిమం మనకి కర్రీస్ ఏదైనా సరే చాలా చక్కగా అయితే కుక్ అవుతాయి. ఇప్పుడు చూడండి ఇక్కడ కుక్ అవుతుంది కదా. నెక్స్ట్ మనం ఫైవ్ మినిట్స్ ఆఫ్టర్ అనమాట స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా కూడా ఈ మట్టి పాత్రకు ఉన్న వేడికి రిమైనింగ్ కర్రీ కూడా మంచిగా అయితే ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు అయితే బుడగలు వస్తూ కుక్ అవుతున్న శబ్దం అయితే వస్తదండి. మట్టి పాత్రలో కుక్ చేస్తున్న వాళ్ళకైతే తెలుస్తదండి.
ఇదిగోండి, ఫైవ్ మినిట్స్ ముందే నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇక్కడ చూడండి, ఇంకా హీట్కి మాట కూర అనేది లైట్గా బబుల్స్ వస్తుంది. అంటే మనకి మట్టి పాత్రలో ఉన్నటువంటి వేడి వల్ల ఇంకా ఉడుకుతుంది అన్నమాట. మనం నార్మల్గా మనం గిన్నెలతో వండుకుంటాం కదా, వాటితో అయితే తొందరగా కూల్ అయిపోతుంది. కానీ ఈ మట్టి పాత్రలో వండుకుంటే తొందరగా కూల్ అవ్వదు అన్నమాట. మనం ఒక రెండు మూడు గంటలైనా సరే తినేసరికి వేడిగా అయితే ఉంటుంది.
ఇదిగోండి టేస్టీ టేస్టీ nethallu అండ్ చింతకాయ కాంబినేషన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
మరి ఇక ఆలస్యం ఎందుకు, దీన్ని అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో నేను చెప్తున్నాను. ఈ మట్టి పాత్రలో చేసినటువంటి కర్రీని పాతకాలం పద్ధతిలో అరిటాకు వేసుకుని తింటే ఉంటది సూపర్ అండి, చాలా చాలా బాగుంటది. ఈ చింతకాయ నెత్తళ్ళ కర్రీకి కాస్త నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోద్దండి. ఎక్కువగా కాదు, ఒక టూ డ్రాప్స్ వేసుకోవాలన్నమాట. అప్పుడే దీని టేస్ట్ అనేది మంచిగా అయితే తెలుస్తుంది. తెలుసు కదా మేము వన్ పాలిష్డ్ రైస్ అయితే తింటామని, సో అందుకని చెప్పి ఈ రైసే కుక్ చేశాను ఈ రోజు కూడా నేను. ఇదిగోండి వేడి వేడి చింతకాయ నెత్తళ్ళ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, ఎక్కడ కూడా fish పీస్ అనేది బ్రేక్ అయిపోలేదు. ఇదిగోండి fish ఎంత బాగా కుక్ అయిందో. ఈ fish కనుక నోట్లో పెట్టుకున్నామంటే డైరెక్ట్ కరిగిపోద్దండి, ముళ్ళులు అవి ఏమి ఉండవు, చాలా చక్కగా ఉంటది. ఇప్పుడైతే దీన్ని నేను టేస్ట్ చేసి చెప్తున్నాను ఎలా ఉందో. ఇదిగోండి ఇలా పెట్టుకుని మనము కొంచెం గ్రేవీ పెట్టుకుని చక్కగా ఇలా పెట్టుకుని తినేయడమే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మరి ఇక ఆలస్యం ఎందుకు, టేస్ట్ అయితే చేసేస్తున్నాను. సూపర్ ఉందండి టేస్ట్.
మరి ఈ ఆలస్యం ఎందుకు, ఈ చింతకాయ మెత్తళ్ళ కర్రీ కూడా మీరు ఒకసారి ట్రై చేసేయండి. దానికన్నా ముందు మన వీడియోని అయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే